Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లి గ్రామంలో మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా ఆ పార్టీ నాయకులు ఎల్లాగౌడ్, మల్లేశం గౌడ్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని వర్గాల సంక్షేమం కోసం ఆలోచించేది కేసీఆర్ మాత్రమే అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని నమ్మే స్థితిలో తెలంగాణ ప్రజలు లేరన్నారు. వెంకట్రామరెడ్డి విద్యావంతుడని, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కలెక్టర్గా పనిచేసినట్లు గుర్తు చేశారు. ఈ ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం అనునిత్యం తప్పించే బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
మాజీ కలెక్టర్ గారిని అత్యధిక మెజారిటీతోటి కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం 420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి అందులో 6 హామీలను నెరవేరుస్తా అని ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. మహిళలకు 2500 ఇస్తానని ఇవ్వలేదు, నిరుద్యోగులకు 4000 ఇస్తానని ఇవ్వలేదు, పింఛని 4000 ఇస్తానని ఇవ్వలేదు. అదేవిధంగా రైతు బంధు అనేది ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు ఒక 15 రోజులు 3 విడతల్లో 15 రోజులు పడేటి, ఇప్పటి వరకు 3 ఎకరాల వరకే వచ్చినాయి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసి అధికారంలోకి వచ్చి ప్రజలందరినీ మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇవాళ ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ప్రజలు, యావత్ తెలంగాణ ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారని కోరుతా ఉన్నాను.
మెదక్ పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా హరీషన్న ఆదేశాల మేరకు ఈరోజు గోనపల్లి గ్రామంలో ఇంటింటి ప్రచారం కార్యక్రమం జరిగింది. మన ఎంపీ అభ్యర్థి అయిన వెంకటరామరెడ్డి గారికి కారు గుర్తు కోటేసి బాజీ మేడతో గెలిపేయాలని కోరుకుంటున్నాను. గతంలో మనం మోసం పోయినాము, ఇప్పుడు కూడా మోసపోవద్దు. మనోళ్ళు మనం గెలిపించుకుంటే ఎన్నో రకాల మన అభివృద్ధికి తోడ్పడుతుంది. హరీషన్నకు తోడు వాదరు ఉన్న వెంకటరామరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపాలని కోరుకుంటూ అందరి ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను.
Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం ఇబ్రహీం నగర్ గ్రామంలో మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా సిద్దిపేట నియోజకవర్గ ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ సత్యనారాయణ రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీని గ్రామాల్లోని ప్రజలు ఎంతగానో ఆదరిస్తున్నట్లు చెప్పారు. కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మే స్థితిలో లేరని, ఆ పార్టీ ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలు చేయడం లేదని మండిపడ్డారు. ఈ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి కేసీఆర్ బలపరిచిన వెంకట్రామరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
జరగబోయే ఎంపీ ఎలక్షన్ల సందర్భంగా గౌరవనీయులు సత్యనారాయణ సార్ గారు మరియు శ్రీనివాస్ గారు గ్రామానికి విచ్చేయడం జరిగింది. గత 5 రోజులుగా మేము ఇంటింటా తిరిగి మన వెంకటరామరెడ్డి గారికి ఓటు వేయాలని, కారు గుర్తుపైన ఓటు వేయాలని హరీష్ అన్న కేసీఆర్ గారు ప్రతిపాదించిన మన మాజీ కలెక్టర్ వారికి ఓటు వేయాలని ఇంటింట ప్రచారంలో మేము భాగంగా తిరుగుతూ ఉన్నాము. ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఎదురుగా వాళ్ళే వచ్చి స్వచ్ఛందంగా మేము కారు పైనే ఓటేస్తాం, కారు గుర్తుకే ఓటేస్తాము, మేము టీఆర్ఎస్ పార్టీ ద్వారా, కారు గుర్తు ద్వారా, హరీష్ అన్న గారి ద్వారా, కేసీఆర్ గారి ఎన్నో మేము లబ్ధి పొందడం జరిగింది. మాకు పెన్షన్స్ కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, అన్ని విధాలుగా మా గ్రామం అభివృద్ధి చెందింది కాబట్టి వారిని ఇప్పుడు కూడా మర్చిపోము మేము. కూడా మా యొక్క సమన్వయం మా బాడీ మెంబర్స్ కానీ, మా ఎంపీటీసీ కానీ, మా గ్రామ పెద్దలతో కలిసి నేను కూడా ముందుకు వెళ్తూ అందరినీ సమన్వయపరుచుకుంటూ నేను వేడుకోవడం జరుగుతూ ఉంది. తప్పకుండా గ్రామంలో మంచి మెజార్టీ వస్తుందని మా నమ్మకం ఉన్నది. తప్పకుండా వస్తుందని మేము ఆశిస్తూ ఉన్నాం.
సందర్భంగా ఇబ్రాహీంనగర్లో ఈ 5వ రోజు మేము ప్రచారం చేస్తున్నాం. హరీష్ రావు గారి ఆదేశాల మేరకు ఇంటింటికి ప్రతి ఇంటికి తిరుగుతున్నాం. ఇంకో వన్ డే అయితే మొత్తం ఇబ్రహీం నగర్ గ్రామం ఉంటుంది. ప్రజలు చాలా పాజిటివ్ ఉన్నారు. ప్రతి ఒక్కరు కారుకే వేస్తాం తప్ప ఇంకో దానికి వేయమని ప్రతి ఒక్కరు ప్రతిజ్ఞ చేసినట్టు మాట్లాడుతున్నారు. ఆమె కూలీలు అయితే ఎంత పాజిటివ్ ఉన్నారంటే వాళ్ళు, మేము ఒకసారి కాంగ్రెస్కు ఓటేసి మోసపోయినాం, అప్పుడేదో నమ్మినాము, 2500 ఆడోళ్ళకి ఇస్తారని, రైతులకు 15,000 ఇస్తారని అన్ని బోగస్ ప్రచారాలు చేసి ఓట్లు దండుకొని ఈరోజు గద్దెనెక్కిన తర్వాత రైతులను, మహిళలను ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా ప్రజలు ఈసారి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారని మేము ఆశిస్తున్నాం.